పిన్నెల్ల రామకృష్ణ కదా, ఈవీఎంలు బ్రేక్ చేసిన వాడిని అరెస్ట్ చేయకండి, ఎలక్షన్ వరకు కౌంటింగ్ దగ్గరికి ఆయన వెళ్ళనివ్వండి అంటే అర్థమేంటి? ఇప్పుడు చేసింది సరిపోలేదు, ఇంకా ఎక్కువ దారుణాలు చేయండి రా. ఇప్పుడు వందల మందిని అరెస్ట్ చేసాం సరిపోలేదు, ఇంకా వేల మందిని అరెస్ట్ చేయించండి. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో న్యాయం లేదు, ఇంకా ఎక్కువ అన్యాయాలు చేయండి, అవినీతి చేయండి. ఈరోజు వీధి వీధికి నరహత్యలు పెరిగిపోవడానికి కారణం ఈ క్రిమినల్స్ని, పెద్ద క్రిమినల్స్ ప్రొటెక్ట్ చేయడం, పొలిటీషియన్స్ వారికి ఈజీగా బెయిల్స్ రావడం, చట్టం తను పని చేసుకుంటూ పోద్దంటాడు. నత్త ఎక్కడ చట్టం పని చేసుకుంటుంది. రే ఎదవా, చట్టమే తను పని చేసుకొని పోతే మీలాంటి దుష్టులు దుర్మార్గులు బయట ఎందుకుంటారు? దొంగలు, గజ దొంగలు, దోపిడీదారులు. మీ పాపం పండింది. KA Paul దేవుడు పంపాడు. దానికి మరొక రుజువు ఇదే. నాకు ఎలక్షన్ సింబల్ ఎవరట, ఫైట్ చేసి తెచ్చుకున్నావా లేదా? స్టీల్ ప్లాంట్ అమ్మేస్తారట, ఫైట్ చేసి ఆపానా లేదా? ఎలక్షన్ ఫస్ట్ ఫేజ్లో పెడతారట, ఫైట్ చేశాను, ఫోర్త్ ఫేజ్కి తీసుకెళ్ళామా లేదా? అవసరమైతే మరల విశాఖపట్నం ఎలక్షన్ పెట్టిస్తాం, ఎవరినైనా సస్పెండ్ చేయిస్తాం. నేను లెటర్ రాసిన తర్వాతే ముగ్గురు ఎస్పీలు ఈ రోజు కనుక మొదట చెప్తున్నా, నేను లెటర్ రాశాను, ఎవరిని కళలో కలిశాను, సో ఢిల్లీ వెళ్ళిపోయాను రాత్రి రాత్రి 14thని, చాలా మందిని సస్పెండ్ అయ్యారు. ఆ తర్వాతే నిన్న నాది లిస్టు చేయను అన్న తర్వాత 10:30 12 గంటల వరకు డిసప్పాయింట్ అయ్యారు బాబు. అమెరికా నుంచి వచ్చాను, అది కూడా మీకు చెప్పలే, సీక్రెట్గా అమెరికా వెళ్ళాను. ఈ సమిట్ ఉంది కదా, చాలా పెద్దది, అక్టోబర్ 2 హైదరాబాద్, అక్టోబర్ 1
మీరు మీట్ పెట్టక ముందు ఆ టైంకి యూఎస్లో ఉన్నారు కదా సార్ మీరు.
8 ఎప్పుడు
మీరు మీట్ పెట్టక ముందు యూఎస్లో ఉన్నారు కదా మీరు, ఆ డేట్స్ చెప్పారు కదా.
కొన్ని గంటలు మాత్రమే వెళ్ళాను, 10 రోజులు ఉందామని వెళ్ళకుండా చేశారు ఇక్కడ ఆర్ఓలు, ఇక్కడ ఎలక్షన్ కమిషనర్స్.
అదే యూఎస్లో ఉన్నారు కదా మీరు.
ఎందుకు? మా దిలీప్నేమో క్రిమినల్లా ట్రీట్ చేయడం. ఆయన పిహెచ్డి చేస్తున్నాడు, లాయర్, ఎంబీఏ చేశాడు, గ్రాడ్యుయేట్, ఏ యూనివర్సిటీ, ఆయనకు తెలిసినంత ఎవరికి తెలియదేమో.
రాత్రి పగలు ఆయన కాపలా కాస్తుంటే వాచ్మెన్ లాగా టార్చ్ లైట్లు పట్టుకొని ఆయన్ని క్రిమినల్ లాగా అడ్డడం, ఆయన నాకు పంపడం. నేను అప్పుడు అన్నాను, అరే బాబు వినయ్ గారిని, మూర్తి గారిని, అనితాని కాల్ చేసి నువ్వు వాళ్ళు కూడా పెట్టుకో అంటే ఈ లోపుని ఎవరది మన తులసి ఏజెంట్లు పంపింది. అది ఆఫ్ the subject వెళ్ళిపోయాము. నేను నిన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ప్రజల తరపున, నా తరపున, క్యాండిడేట్ల తరపున రిట్ పిటిషన్ వేసి 126 ఆర్డర్ తెచ్చింది. ఏంటంటే, రిటర్నింగ్ ఆఫీసర్ మల్లికార్జున్ గారు, డాక్టర్ మల్లికార్జున్ గారు, మీరిచ్చిన లెటర్ స్పిరిటెడ్గా ఇంప్లిమెంట్ చేయండి. ఎందుకు సీసీటీవీ కెమెరాలు వెనకన లేవు, పక్కన లేవు, మెయిన్ వెనక సైడు చుట్టూ లేవు? పాలస్తైన్లో కిలోమీటర్లు గుహలే తవ్వేస్తున్నప్పుడు భూమధ్యంలో, మెక్సికోలో వందల కిలోమీటర్లు దాన్ని ఏమంటారు గుహలాడి తవ్వుతుంటే స్వరంగం, ఇక్కడ మీకు గోడ పగలగొట్టి గోడ రిపేర్ చేయలేరా గంటలోనే? నన్ను చేయమంటారా, చేసి చూపించమంటారా డెమో? నర్సీపట్నం కాలేజీలో వైస్ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు 81లో గోడలు గెంతలేదా నేను? వాటం శ్రీరామూర్తిని పిలిపించి ఇందిరాగాంధీకి కంప్లైంట్ ఇచ్చి సర్కిల్ ఇన్స్పెక్టర్ వలీని సస్పెండ్ చేయించలేదా? ఇప్పుడు ఆయన వైజాగ్లోనే ఉంటాడు, కమిషనర్ రిటైర్డ్.
మొన్న మొన్న కూడా తాటికాయలు కొట్టారు కదా సార్.
సో నేను అంటుంది ఏంటంటే, తాటికాయలు నేను ఎప్పుడు కొట్టలేదు, కొట్టాను కరెక్ట్గా ఏళ్ళలోకి తగ్గకుండా బాగానే కొట్టాను నిమిషంలోనే 30 సెకండ్స్. ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే, దేశంలో ప్రజలకు జ్యుడిషియరీ మీద నమ్మకం పోతుంది. ఎందుకు అంటే ఇలాంటి పిన్నెల్లి రామకృష్ణకు లాంటి వాళ్ళకి, ఈవీఎంలు బద్దలు చేసినోడికి, అండర్ గ్రౌండ్లో ఉన్నోడికి, ఆయన ఏ పార్టీ? వైఎస్ఆర్సీ లేదు, తెలుగుదేశం వాళ్ళు కూడా బద్దలు కొట్టారట కొంతమంది, నాకు తెలియదు. వాళ్ళకి కూడా బెయిల్ ఇచ్చారు. వాళ్ళు ముట్టుకోకండి, వాళ్ళని ఎన్కౌంటర్ చేయకండి.
ఈవీఎం బాక్స్లో పాము దూరిందని పగలగొట్టారని చెప్తున్నారు కదా సార్ మీరు.
అబ్బా, ఈవీఎంలు చాలా దాంట్లో పాములు దూరుతున్నాయి. వీళ్ళు ఒక్కొక్కడికి పాములు పంపిస్తా, అర్థమైందా? రియల్ పాములు పంపిస్తాం. నన్ను పార్లమెంట్ పంపితే చాలు.
100% వెళ్తారు.
ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు కదా.
నేను వెళ్ళట్లేదు అంటే ఈవీఎం ట్యాంపరింగ్. ఇదిగో ఇక్కడే బూత్ నెంబరు మా ఎదురుగాను.
అవును సార్.
6 గంటలకు ఓటింగ్ అయిపోయింది. 12:30 దాకా ఎందుకు ఈవీఎంలు స్టార్ట్ అవ్వలేదు? ఎవిడెన్స్లు అన్నీ పట్టుకుంటున్నాను ఆర్ఓ గారు. ఎలక్షన్ కమిషన్ ట్రంప్కే దిక్కు లేదు, మోదీ మీదే కేసులేసి గెలుస్తున్నా. స్టీల్ ప్లాంట్ మోదీ అదానీకి అమ్ముతుంటే ఆపా. ఎస్పీల్ని కలెక్టర్ని ఎంతో మందిని చూశా. మీ పని మీరు చేయకపోతే మీరు జైలు పాలు అవడం ఖాయం, సస్పెండ్ అవ్వడం ఖాయం, మీ ఇంట్లో చీ అనిపించుకోవడం ఖాయం, ప్రజలతో చీ అనిపించుకోవడం ఖాయం. నేను మీకు ఇచ్చిన గౌరవం మిస్అండర్స్టాండ్ చేసుకోకండి. నేను అందుకే జడ్జిలను లార్డ్ అన్నా, వాళ్ళు ఎవరు లార్డ్లు కాదు. అది కూడా కేసేస్తున్నాను. ఎవ్వరు జడ్జిని లార్డ్ అనకండి. కొంతమందికి లార్డ్ రామ, కొంతమందికి లార్డ్ కృష్ణ, నాకేమో లార్డ్ జీసస్. వీళ్ళెవరు లార్డ్లు? అందులో కొంతమంది డిక్టేటర్లా పనిచేస్తున్నారు. Many great justices and judges, God bless them, but very few of them are acting like dictators, rulers and lords. We will take care of you too. There are proceedings. Bhuyan Supreme Court judge ఇప్పుడు ఫామ్ హౌస్లో సిట్ వేస్తే తెలంగాణ హైకోర్టు నవంబర్ 14, 2022లో ఆయనకు అల్టిమేటం ఇచ్చాను. సీజే ఆఫ్ తెలంగాణ పేరుతో 30 రోజులు టైం ఇస్తున్నాను, మీరు సిబిఐ ఎంక్వైరీ వేయండి, లేదా నేను ఇంపీచ్మెంట్ ప్రొసీడింగ్ స్టార్ట్ చేస్తానని. 2 వారాల్లోనే ఆయన సిబిఐ ఎంక్వైరీ వేశారు. చట్టం అందరికీ సమానమే, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి.